ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశేషాలను ఒకసారి చూద్దాము. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పత్రికలో ఎన్నికల వేళ స్పెషల్ పర్సన్స్, ఆదరాబాదరాగా భూ సంతర్పణ, వివిధ సంస్థలకు ఇష్టారాజ్యంగా భూములు, జేఎస్డబ్ల్యూ న్యూ ఎనర్జీలకు ఏకంగా 21,100 ఎకరాలు, మరికొన్ని సంస్థలకు వేలల్లోనే. ఈ నెల 16న నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత, 6,100 పోస్టులతో డిఎస్సి క్యాబినెట్ నిర్ణయాలు. నిన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జరిగినటువంటి క్యాబినెట్లో ఆదరా బాదరాగా త్వర త్వరగా వేలాది ఎకరాలు కొన్ని సంస్థలకు కేటాయించారన్నటువంటిది ఆ వార్త ప్రధాన అంశం. అందులోనే మరొక అంశం ఏంటంటే ఈ నెల 16వ తేదీన వైఎస్ఆర్ చేయూత కూడా డబ్బులు వేయబోతా ఉన్నట్లు ఒకటి, 6,100 పోస్టులతో డిఎస్సి విడుదల చేస్తున్నట్టు ఈ మూడు అంశాలపైన క్యాబినెట్ నిర్ణయాలు తీసుకుందని చెప్తూనే అసలు క్యాబినెట్ లో ఏం జరిగిందనేటువంటిది కూడా మరొకసారి సరే సరే చర్చలే వద్దులే, జెడ్ స్పీడులో క్యాబినెట్ అజెండాకు ఆమోదం, క్యాబినెట్ సమావేశంలో ముభావంగా జగన్, విద్యుత్ వాడకంపై వివరాలు అడిగిన మంత్రి, లెంతీ సబ్జెక్ట్ ఇప్పుడు అది వద్దన్న సీఎం, వైజాగ్ ఇండ్ల స్థలాలపై మంత్రుల ఆరా, అజెండాలో లేదుగా చూద్దామన్న సీఎం, 5వ తేదీ నుంచి 3 రోజులు అసెంబ్లీ సమావేశాలు. ఇక్కడ ఏదైతే క్యాబినెట్ సమావేశంలో జరిగినటువంటి అంశాలను హెడ్డింగ్ పెట్టారో దానికి లింకప్ గా ఈ క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముభావంగా ఉన్నాడు. కరెంటుకు సంబంధించి వివరాలు అడగబోయినటువంటి మంత్రిని అది లెంతీ సబ్జెక్ట్ ఇప్పుడు అవసరం లేదన్నాడు. మెగా డిఎస్సికి సంబంధించినటువంటిది ఒకటి, వైజాగ్ ఇళ్ల స్థలాల గురించి ఆరా తీస్తే అది ఇప్పుడు మన అజెండాలో లేదని చెప్పినటువంటి అంశము. అదేవిధంగా 5వ తారీఖు నుంచి 3 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తా ఉన్నటువంటి ఈ వార్త యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎన్నికల సమయాన జగన్మోహన్ రెడ్డి చాలా మూడిగా ఉన్నాడు. ఇంటెలిజెన్స్ నివేదికలు రాబోయేటటువంటి ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతికూలంగా ఉన్నాయన్నటువంటిది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హావభావాలను బట్టి తెలుస్తోందన్నటువంటిది పరోక్షంగా ఆంధ్రజ్యోతి యొక్క వార్త ఉద్దేశంగా కనబడుతోంది. మెగా లేదు దగానే, ఎన్నికల ముందు జగన్ మెగా డిఎస్సి హామీ, 23,000 పోస్టులున్నాయని ప్రకటన, రాగానే అవి భర్తీ చేస్తామని ప్రగల్భాలు, అధికారంలోకి వచ్చాక పట్టించుకొని వైనం, ఎన్నికల ముంగిట డిఎస్సి నాటకం, 5 ఏళ్లు ఆగినా 6,100 పోస్టులకే అనుమతి, 10,000 ఇస్తారని ఆశపడిన నిరుద్యోగులు ఒక్కటి భర్తీ చేయకుండానే పోస్టులు మాయం, ఈ ప్రభుత్వంలో పరీక్షల నిర్వహణ కూడా కష్టమన్నటువంటి వార్త.
అంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు మెగా డిఎస్సి అనేటువంటిది ఒక ప్రకటన చేశారు. దాదాపుగా 23,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తాం తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పారు. అయితే ఈ రోజుకి కూడా దాదాపు 5 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. మరొకసారి ఆ ఎన్నికల సమయం దగ్గర అయింది. కంటి చూపు మేరలోనే ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతా ఉంది. ఎన్నికల ప్రక్రియకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను అధికారులు ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫర్లను, ఎన్నికల నాడు జరిగేటటువంటి అన్ని రకాల ఏర్పాట్లను చేస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి పేరుతో ఒక ప్రకటన విడుదల చేశారు. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని ఆంధ్రజ్యోతి ప్రకటించింది. ఇది ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులను మోసం చేయడమే అయింది. 5 ఏళ్ల క్రితం 23,000 మంది ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు 5 ఏళ్ల తర్వాత 6,100 పోస్టులను ఎందుకు భర్తీ చేస్తా ఉన్నాడు, మిగతా భర్తీ ఎప్పుడు చేశారన్నటువంటిది ఆంధ్రజ్యోతి సూటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించేటటువంటి ఆర్టికల్ ను ప్రచురించింది. ఇది ఆర్టికల్ చాలా మంది ఉపాధ్యాయ పోస్టులకు అప్లై చేసేటటువంటి అభ్యర్థులలో, ప్రైవేటు ఉపాధ్యాయులలో ఈ అంశం అనేటువంటిది ఎన్నికల సమయంలో చాలా చర్చనీయాంశమైంది. ఈ వార్త ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అవినీతి బాణుడు, కృష్ణాలో రేషన్ బియ్యం రీసైక్లింగ్ లో కోట్లకు పడగలు, పేకాట శిబిరాలతో రెండు చేతుల్లో ఆదాయం, బెల్ట్ షాపులు నడుపుతున్న అనుచరులు, జోరుగా గంజాయి అమ్మకాలు, భారీగా క్రిమినల్ కేసులున్న టీటీడీ పదవి, మితిమీరిన కుటుంబ సభ్యుల పెత్తనం, హత్యల దాకా వెళ్లిన మట్టి అక్రమ రవాణా, ఈ కేసులో ఎమ్మెల్యే వియ్యంకుడిపై ఆరోపణలు, రైతు బజార్ల నుంచి దండుకుంటున్న సతీమణి. అయ్యో ఎమ్మెల్యే, ప్రతిరోజు ఆంధ్రజ్యోతిలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అవినీతి భాగోతాల పైన ఆర్టికల్ ప్రతిరోజు ఆంధ్రజ్యోతి ప్రచురిస్తుంది. ఎన్నికల సమయంలో ఈ ఆర్టికల్ కు పాఠకులలో కూడా మంచి క్రేజ్ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి వ్యవహారం. కృష్ణా జిల్లా నుంచి ఈ మధ్య టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం పదవి తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గురించి అది వేసినటువంటి పరిస్థితి. జస్టిస్ మహేశ్వరి కుమార్తె పెళ్లి, ధర్మారెడ్డి వేమిరెడ్డి హాజరు, వధువరులకు టీటీడీ పండితుల ఆశీర్వాదం. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జేకే మహేశ్వరి కుమార్తె వివాహానికి టీటీడీ ఈవో ధర్మారెడ్డి, వైసీపీ రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ హాజరైనటువంటి ఒకటి ఫోటో కూడా పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంకొకటి, మమ్మల్ని ముంచేస్తారా, ఎన్నికల ముందు ఎందుకు ఈ టెండర్, మైనింగ్ అధికారులను నిలదీసిన కంపెనీలు, బైరటీస్ టెండర్లలో పాల్గొనలేమని స్పష్టీకరణ. కొత్త సర్కార్ టెండర్లు రద్దు చేస్తే మా పరిస్థితి ఏంటి? 90 కోట్ల డిపాజిట్ ఫ్రీజ్ చేస్తే మాకు తంటాలే. బ్రిడ్ల దాఖలకు కాంట్రాక్టర్లు ససేమిరా. మళ్లీ మన ప్రభుత్వమే భరోసా ఇచ్చేందుకు గనుల శాఖ ఉన్నతాధికారి యత్నం. అయితే వచ్చాకే టెండర్లు పిలవండి అన్న కంపెనీలు. మైనింగ్ కు సంబంధించినటువంటి టెండర్ల వ్యవహారం ఎన్నికల సమయంలో, అది కూడా ఆ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నోటిఫికేషన్ దగ్గర ఉన్నటువంటి సమయంలో ఈ నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా టెండర్కి కంపెనీలు రావడం లేదు. ఈ ఎన్నికల సమయంలో డబ్బులు ఫీజు అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ కొత్త ప్రభుత్వం వస్తే తమ టెండర్లను రద్దు చేస్తే తమకు ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుందని కంపెనీలు చెప్తుండగా, రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని గనుల శాఖలో ఒక ఉన్నతాధికారి గనుల శాఖ యాజమాన్యాలకు కంపెనీలకు హామీ ఇస్తున్నప్పటికీ వారు నమ్మడం లేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్లు పిలవండి అని చెప్తున్నారు అన్నటువంటిది దీని ఉద్దేశంగా కనిపిస్తుంది. మరొకవైపు ఆంధ్రజ్యోతిలోని కడప ఎడిషన్ ఒకసారి మనం చూసినట్లయితే, టీడీపీలోకి భారీగా వైసీపీ నేతల వలసలు. జమ్మలమడుగు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై పార్టీలో అసమ్మతి పెరిగింది. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలను పార్టీతో పాటు ఎమ్మెల్యే పూర్తిగా విస్మరించారన్నటువంటిది నిన్న జమ్మలమడుగు నియోజకవర్గంలోని ముద్దనూరులో జరిగినటువంటి టీడీపీ వైసీపీల మధ్య జరిగినటువంటి రాళ్ల దాడి వెనుక ఉన్నటువంటి వార్తను ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. తెలుగుదేశంలోంచి వైసీపీలోకి రావడం, వారిని అడ్డుకునే ప్రయత్నం వైసీపీ నాయకులు చేయడం వల్లే ఇది జరిగింది. జీర్ణించుకోలేని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి టీడీపీ వర్గీయులపై దాడి చేశారు. ఎమ్మెల్యే తీరుతో తెలుగు తమ్ముళ్లు తిరగబడ్డారు. జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జి భూపేష్ రెడ్డి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఎమ్మెల్యేకు ఒత్తాసు పలికిన పోలీసులు ఘర్షణ జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా పోలీసులు మౌనంగా వహించారన్నటువంటిది ఆంధ్రజ్యోతి కన్నా. ముఖ్యంగా జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ సుధీర్ రెడ్డికి సమీప బంధువు అయినటువంటి శశిధర్ రెడ్డి, ఈయన జమ్మలమడుగు వైకాపా ముద్దనూరు మండల కన్వీనర్ గా ఉన్నటువంటి మునిరాజారెడ్డికి దగ్గరగా తమ్ముడు వరుస అవుతాడు. తనే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. సొంత బంధువులే వైకాపా నుంచి తెలుగుదేశంలోకి వెళ్తే అది పార్టీకి ఎమ్మెల్యేకి చాలా డ్యామేజ్ అవుతుందని ఎమ్మెల్యే వర్గం భావించింది. దీంతో మునిరాజారెడ్డి అంటే ముద్దనూరు వైకాపా మండల కన్వీనర్ గా ఉన్నటువంటి మునిరాజారెడ్డి దౌర్జన్యపూరితంగా తమ్ముడు వరుస అయ్యేటటువంటి శశి ఇంట్లోకి వెళ్ళి కిడ్నాప్ తరహాలో శశిని దౌర్జన్యంగా తీసుకొని ఇంట్లో కూర్చోబెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం తెలిసినటువంటి టీడీపీ కార్యకర్తలు శశి అనుమాయిలు ఒక్కసారిగా మునిరాజారెడ్డి పైన, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి వ్యవహార శైలి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ అక్కడికి వెళ్తే వైకాపా అల్లరి మూకలు ఏదైతే మునిరాజారెడ్డికి సంబంధించినటువంటి క్యాడరు, ఆయన దగ్గర ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కవ్వించే చర్యలకు పాల్పడడంతో ఈ వ్యవహారం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే పోలీసులు మాత్రం వైకాపాకు అండగా నిలిచి తెలుగుదేశం పార్టీ పైనే కేసులు పెట్టారని చెప్తున్నటువంటి పరిస్థితి. కూరగాయల మాటున మద్యం అక్రమ రవాణా, పోలీసుల దాడులు, 5గురు అరెస్ట్, 12.52 లక్షలు విలువ చేసే మద్యం స్వాధీనం. భారీగా గోవా రాష్ట్రానికి చెందినటువంటి రాష్ట్రం కడప జిల్లాలో విచ్చలవిడిగా అమ్మడబోతోంది. 2-3 రోజుల క్రితం పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో పట్టుబడినటువంటి మద్యం సంఘటన ఇంకా మర్చిపోకముందే ఈరోజు ప్రొద్దుటూరులో లక్షలాది రూపాయలు విలువ చేసేటువంటి గోవా మద్యం పోలీసులు పట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అటు వేంపల్లి ఇటు అంటే దాదాపుగా 2-3 రోజులలోనే లక్షలాది రూపాయలు, ఆ రోజు కొంత లక్షలు, ఈరోజు 15 లక్షల పై కూరగాయల మాటన జరుగుతున్నటువంటి ఈ అక్రమ మద్యం పోలీసులకు కంటపడుతున్నది చాలా స్వల్పమే. పోలీసులను కనుగప్పి లేదా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకుల ఒత్తిళ్లతో ఆ పోలీసులు కానీ లేదా ఇతర వాళ్ళు వదిలేస్తున్నారన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మద్యము చాలా ప్రజల్లోకి వెళ్తా ఉంది. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి కూడా గండి కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. స్వయాన అక్రమ మద్యం రవాణా చేసినా లేదా సంఖ్యకు మించి మద్యాన్ని తరలిస్తున్నా అని మీరేం పట్టుకోవద్దు, పట్టుకుంటే నేను వస్తానని దౌర్జన్యపూరితంగా వైకాపా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేసిన ప్రొద్దుటూరు హంగామా కూడా వైకాపా అధికార పార్టీ ఇప్పుడున్నటువంటి వైకాపాలో అధికారులు ఎంత దౌర్జన్యానికి దిగుతున్నారో అర్థమవుతోంది. ఎమ్మెల్యే రాచమల్లు ఒక రౌడీలాగా ఆ రోజు ప్రవర్తించినటువంటి తీరు ఈ కడప జిల్లా ప్రజలందరూ చూశారు. ముక్కున వేలేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సెబీ అధికారులకు స్వచ్ఛందంగా వారంతకు వారే మద్దతు తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ రాబోయేటటువంటి ఎన్నికలలో వైకాపాకు చాలా నష్టం చేకూర్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన వార్త, కడప జిల్లా అదనపు ఎస్పీగా సుధాకర్. కడప జిల్లాలో డిఎస్పీగా చాలా వివిధ పోస్టులలో పనిచేసినటువంటి సాహితీవేత్త, డిపార్ట్మెంట్లో నిఖచ్చితంగా ఉంటారన్నటువంటి పేరున్నటువంటి సుధాకరు ఏఎస్పీగా రావడం కడప జిల్లాకు కొంత పట్టున్నటువంటి వ్యక్తి కాబట్టి ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహిస్తారనుకోవచ్చు. 1996 బ్యాచ్కు చెందినటువంటి లోసారి సుధాకర్ ఎస్ఐగా, సిఐగా కడప జిల్లాలో పనిచేశారు. అలాగే డిఎస్పీగా కడప మహిళా పోలీస్ స్టేషన్లోను, ఈ ఎస్సీ ఎస్టీ సెల్లోను కూడా కడపలోనే పనిచేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆయన 2-3 రోజుల్లో బాధ్యతలు స్వీకరిస్తారని చెప్తున్నారు. ఎమ్మెల్యే రాచమల్లుకు కౌన్సిలర్ల అసమ్మతి సెగ, మీడియాను అనుమతించకుండా కౌన్సిల్ సమావేశానికి అనుమతి లేకపోవడంతో విలేకరుల ధర్నా అనుమతించవద్దని తానే చెప్పినట్లు ఎమ్మెల్యే వెల్లడి. పాలక మండలి అధికారాల్లోకి రాచమల్లు జోక్యం రాజ్యాంగ విరుద్ధం. ఎక్కడైనా కౌన్సిల్ సమావేశాలు కానీ లేదా ఒక పబ్లిక్ కు సంబంధించినటువంటి జరుగుతూ ఉంటే మీడియాను స్వయంగా ఆహ్వానించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇది రాచమల్లు రాజ్యం, రౌడీ రాజ్యం కాబట్టి ప్రొద్దుటూరులో ఆయన చెప్పిందే వేదంగా, ఆయన చెప్పిందే శాసనంగా పాటించేటటువంటి అధికారులు ఉన్నటువంటి ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభంగా పిలువబడే మీడియాను కూడా లోనికి రాణించని పరిస్థితి. ఎందుకంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ఆయన పార్టీలోనే ఆయన బీఫామ్ ఇచ్చినటువంటి కౌన్సిలర్లే ఆయన వ్యవహరిస్తున్న తీరును ఎండగడుతా ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఎండగట్టేటటువంటి వివరాలు ఎక్కడ టీవీ మీడియాలు ఉంటే మీడియాలలో వస్తాయో అన్నటువంటి ఒక భయం. రాచమల్లుకు మీడియా అంటే భయం, విలేకరులు అంటే భయం. దాంతో ఆయన మీడియాను రానికోకుండా చేశారు. తమ హక్కులకు భంగం కలుగుతుందన్నటువంటి నెపంతో అక్కడ మీడియా సోదరులు కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పొద్దుటూరు మీడియాకు రాచమల్లు చేస్తున్నటువంటి బెదిరింపుల ధోరణికి, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్న తీరుకు కూడా జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ఖండించి ప్రొద్దుటూరులో ప్రజాస్వామ్యబద్ధంగా విలేకరులు, జర్నలిస్టులందరూ తమ యొక్క హక్కులలో భాగంగా పనిచేసుకునేటటువంటి వెసులుబాటు కల్పించడానికి ఈ జిల్లా యంత్రాంగం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఉమ్మడి కడప జిల్లాలో 59 మంది తహసీల్దారులను బదిలీ చేశారు. దాదాపుగా మన వాళ్ళందరూ సాధారణ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం బదిలీలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఎన్నికల పూర్తయిన తర్వాత వీళ్ళు మళ్ళీ వస్తారు. 59 మంది తహసీల్దార్లు బదిలీ అయ్యారు. ఇందులో కడప నగర తహసీల్దార్గా దాదాపు 5 సంవత్సరాలు దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి తహసీల్దార్ శివరాం రెడ్డి మొన్నటి దాకా ఉన్నాడు. అనేక ఆరోపణలు, ఒకటి కాదు ఒక బోలెడు ఆరోపణలు ఉన్నప్పటికీ ఆయన కదిలించలేకపోయారు. ఇప్పుడు ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఆయన వేరే జిల్లాకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది ఆంధ్రజ్యోతి ప్రధాన జిల్లా ఎడిషన్లలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ వార్తలు. మనం ఈనాడు చూస్తే మీ ఓటును బోగస్ ఓట్ల లెక్కింపు, మృతులు, వలస వెళ్లిన వారి పేర్లు కొనసాగింపు. అంటే బోగస్ ఓట్లులో చనిపోయినటువంటి వారి, వలస వెళ్ళినటువంటి వారి కూడా కొనసాగిస్తా ఉన్నారు. 25,000 ఓట్లను పరిశీలిస్తే దాదాపుగా 4% పైన అక్రమ ఓట్లు ఉన్నాయి. ఇది ఈనాడు పరిశీలనలో వెల్లడైనటువంటి అంశాలంటూ ఒకటి ఇచ్చారు. ఎన్నికల వేళ డిఎస్పి వైకాపా సర్కార్ హడావిడి, 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం. వచ్చే ఏడాది అమలు చేసే ఐబీ సిలబస్ కి ఇప్పుడే గ్రీన్ సిగ్నల్. ఈ నెల 16 నుంచే చేయూత పంపిణీ. వర్సిటీలలో బోధనేతర సిబ్బంది పదవి విరమణ వయసు 62 ఏళ్లకు పెంపు. 15 కోట్ల డిస్కంల రుణాలకు ప్రభుత్వం గ్యారెంటీ ఇస్తూ నిర్ణయాలు. ఎన్నికల వేళ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి డిఎస్సి ప్రకటన కేబినెట్ ఆమోదం లభించింది. తాము అధికారం లేక వచ్చిన వెంటనే విడుదల చేస్తామన్నటువంటి డిఎస్సిని ఈరోజు ఎన్నికల కోడ్ వస్తున్నటువంటి దశలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. దీనిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణల భాగంగానే పోస్టుల సంఖ్య తగ్గించారని, ఈ ఎన్నికల నిర్వహణ సమయంలో ఈ పోస్టులు భర్తీ ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులను వాళ్ళను సాటిస్ఫై చేయడానికి మాత్రమే అన్నటువంటిది ఈనాడు కథనంగా కనిపిస్తోంది. హేమంత్ సోరెన్ అరెస్ట్ అయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. జార్ఖండ్ కొత్త ముఖ్యమంత్రిగా ఇంకో వేరే ఒకరిని నియమించినటువంటి పరిస్థితి ఉంది. కడప జిల్లా ఎడిషన్ చూసినట్లయితే సేమ్ ఏదైతే ఈనాడులో స్టేట్ పేజీలో ఓట్ల లెక్కింపులో లేదా ఓట్ల తొలగింపు అంశంలో ఓట్ల గణాంకాల్లో తప్పులు జరుగుతూ ఉన్నాయన్నటువంటి వార్తనే ఈనాడు జిల్లా ఎడిషన్లో కూడా జిల్లాలో చూపించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఈనాడు పొద్దుటూరు, రాయచోటి, కడప, లక్కిరెడ్డిపల్లి, బద్వేలు, మదనపల్లి, వీరపనాయనపల్లి అనేకమైనటువంటి ఈనాడు బలమైనటువంటి నెట్వర్క్ అందరినీ ఉపయోగించుకొని ఇది పెట్టినట్టుంది. బడి కన్నా గుడి పదిలం, గుడిలో క్లాసులు జరుగుతున్నటువంటి పరిస్థితిని, అదేవిధంగా భారీగా తహసీల్దార్ల బదిలీని కొట్టించింది ఎమ్మెల్యేని అనేటువంటిది ఒక ఏదైతే ముద్దనూరులో జరిగినటువంటి వైకాపా టీడీపీ గొడవలలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారన్నటువంటి శశిని బలవంతంగా ఇంట్లో కూర్చోబెట్టడాన్ని, కిడ్నాప్ తరహాలో జరగడాన్ని కవ్వింపు చర్యలకు అంత ఎమ్మెల్యేనే కారణం ఉన్నటువంటి కథనం కూడా ఈనాడులో ప్రచురితమైంది. సాక్షి ఒకసారి చూసినట్లయితే సాక్షిలో కూడా 6100 పోస్టులతో డిఎస్సి, సీఎం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో కీలక నిర్ణయాలు అంటూ 185 కేంద్రాలలో 15 రోజుల పాటు డిఎస్సి పరీక్షలు, వయోపరిమితిని 42 ఏళ్లకు పెంచారు, రిజర్వ్డ్ వర్గాలకు మరొక 5 ఏళ్లు సడలింపు. అంటే మొత్తానికి డిఎస్సి పోస్టులకు సంబంధించి ఏదైతే ప్రకటన ఇచ్చిందో ప్రభుత్వము, ఆ ప్రకటననే ఆ ప్రధాన అంశంగా ఆ సాక్షి పత్రికలో వచ్చింది. ఐబీ అందరికీ జగన్ సమక్షంలో ఐబీ ఒప్పంద పత్రాలపై సంతకాలు. నిన్న క్యాబినెట్ లో ఆమోదం పొందినటువంటి ఐబీకి సంబంధించినటువంటిది కూడా పేదల ఇండ్ల పట్టాల రిజిస్ట్రేషన్లు ప్రారంభం, అన్ని జిల్లాల్లో సచివాలయాల్లో మొదలైన కార్యక్రమం, తొలి రోజే 10,000 డాక్యుమెంట్లకు జారీ అన్నటువంటిది. మొన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇండ్ల పట్టాలను వారి సొంతంగా రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నటువంటి ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పీడప్ చేసింది. ఈ అంశం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కావచ్చు, లేదా వారి పార్టీకి కావచ్చు, వారి ప్రభుత్వానికి కావచ్చు ఒక మంచి పేరు తెచ్చేటువంటి పరిస్థితి అయితే. ఇది బీజేపీ ఒంటరి పోరు. నేడు రాష్ట్రంలోని లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నికల కార్యాలయాలు ప్రారంభం. లోక్సభ నియోజకవర్గాల వారీగా ప్రతిపాదిత అభ్యర్థుల జాబితా సిద్ధం. ప్రతి నియోజకవర్గంలో 37 మందితో ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీల ఏర్పాటు. ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలంటూ పోస్టర్లు. ఫిబ్రవరి 4 తర్వాత అమిత్ షా, రాజ్నాథ్, నడ్డా పర్యటనలు. ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీలో బీజేపీ అగ్రనేతల సమావేశాలు అంటూ సాక్షి ఒక వార్తను ప్రచురించింది. భారతీయ జనతా పార్టీ ఎన్నికలలో ఒంటరిగానే వెళ్ళబోతా ఉందన్నటువంటిది సాక్షి కథనం యొక్క ముఖ్య ఉద్దేశం. జనసేన టీడీపీ అలయన్స్ ఖరారైనటువంటి నేపథ్యంలో జనసేన భారతీయ జనతా పార్టీలో ఉంటుందని కూడా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి నేపథ్యంలో సాక్షి కథనం రాజకీయ వర్గాలలో ఒక ఆసక్తిని పెంచేలాగా ఉంది. ఆ వాస్తవానికి భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ సీట్లు సర్దుబాటు కావచ్చు, అనేక అంశాల్లో ముందుకు కలిసి క్యాడర్ కూడా వెళ్ళని పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నింటినీ బేరీజ్ వేసుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఒంటరిగా వెళ్తా ఉందన్నటువంటిది సాక్షి కథనంగా ఉంది. అయితే భారతీయ జనతా పార్టీలోని కింది స్థాయి క్యాడర్ కావచ్చు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి లేదా అసెంబ్లీ, పార్లమెంటుకు పోటీ చేయాలన్నటువంటి అభ్యర్థులు కావచ్చు, ఖచ్చితంగా ఈసారి జనసేన తమతో వస్తుందన్నటువంటి ఆశతోనే ఉన్నారు. మరి వారి ఆశ అనియాశ అవుతుందా లేదా అన్నటువంటిది చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈరోజు ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ.